ఇదే బ్రో గోకవరం మేకల సంత వీడియో చేయండి చేయండి అంటున్నారు కదా, తీసి ఛానల్ అయింది. మళ్ళీ చూద్దాం ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయి గొర్రెలు మేకలు. వస్తాను మళ్ళీ వస్తాం. పిల్ల పడుకుంది. గోకవరంలో ఈస్ట్ గోదావరిలోనే అతి పెద్ద మేకల సంత. ఇక్కడ రేట్లు చెప్తారు కానీ అట్లా బరువులు అయితే చెప్పరు. మనమే అట్లా బరువు చూసుకుని కొనుక్కోవాలి. యూట్యూబ్లోకి యూట్యూబ్లోకనా మీయేనా? ఎలా చెప్తున్నారు? మూడు మూడు ఎలా చెప్తున్నారు అంటున్నాను. యాభై వేలు పోతులన్నా? మూడు మూడు పో మరకలే మూడు ఆరే ఆడాయి మూడు వచ్చి యాభై వేలు చెప్తున్నారు. ఫిఫ్టీన్ థౌజండ్ బేరం అయితే ఉంటుంది. ఎంత చెప్తున్నావా రేటు? రేటు రేటు ఆ రేటు ఎంత చెప్తున్నారు అంటున్నాను. ఇరవై ఐదు వేలు మేకపోతు. ఇరవై ఐదు వేలు మేకపోతు. ఎన్ని కేజీలు వస్తుందని బరువు ఏమైనా ఐడియా ఉందా? ముప్పై కేజీలు వస్తుంది. ఇరవై ఐదు వేలు మేకపోతు. దాని వెయిట్ వచ్చి ముప్పై కేజీలు వస్తుంది. కాస్ట్ వచ్చి కాస్ట్ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు మేకపోతు. గోకవరం సంత. ఎంత బాబాయ్ ఇది ఎంత చెప్తున్నారు? రేట్ ఎంత చెప్తున్నారు? ఇరవై నాలుగు వేలు. ఇది పోతా? ఇది పోతే ఇరవై నాలుగు వేలు. బరువు వచ్చి ఒక ఇరవై ఆరు కేజీలు వస్తుంది. చూసామా
మనమే కాదు ఆట వచ్చే వరకు మరి యాత్ర మరి.
రంగు రంగు
రొంప చేస్తుంది, రొంప చేస్తుంది అంటున్నాను. అంతేనా? ఎంత అనేది ఎంత చెప్తున్నారు రేటు? ఇరవై ఆరు వేల. పోతేనా ఓ ముప్పై కేజీలు వస్తుందానా? ముప్పై కేజీలు వస్తుందా? ఇరవై ఐదు కేజీలు వస్తుంది. ఇరవై ఆరు వేలు చెప్తున్నారు, ఇరవై ఐదు కేజీలు వస్తుందండి.
అటు ఇటులోని
ఈ వారం పోతులు అయితే బాగా వచ్చినాయి. యూట్యూబ్లోకి యూట్యూబ్లో కన్నా
యూట్యూబ్లో
ఎంత చెప్తున్నానే రేటు? ఎంత చెప్తున్నారు?
ఇరవై ఎనిమిది వేలు
ఇరవై ఎనిమిది వేలు. పోతేనా
పోతే ఇరవై నాలుగు వేలు అడిగారు.
ఇరవై నాలుగు వేలకి అడిగారు. ఇరవై ఎనిమిది వేలు చెప్పారు, ఇరవై నాలుగు వేలకి అడిగారు. బేరం ముప్పై కేజీలు వస్తుందానా?
ఇదా అరవై కేజీలు పచ్చిది అరవై కేజీలు వచ్చింది.
అరవై కేజీలు. అబ్బో, అరవై కేజీలు వస్తుంది అంటున్నా వెయిట్, సిక్స్టీ కేజెస్. ఏ ఊరనే?
మాది గోనాడ, ఇదేమో రాజమండ్రిని, ఇది గోకారం, మాది గోనాడ.
గోనాడ. మీది గోనాడ. గో ఇంకా ఉంటాయి మీ దగ్గర మేకలా?
ఉంటాయండి, అప్పుడప్పుడు తెచ్చి అమ్ముతూ ఉంటాం.
అదే ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేస్తారు నెంబర్ చెప్తే.
అలాగండి. మీది ఎవరండి?
ఈరోజు అయితే గోకవరంలో పోతులు బాగా వచ్చినాయి. కానీ ఇక్కడ సంతలో మనం బరువు చూసి కొనుక్కోవాలి, కానీ మనమే వాళ్ళకి కరెక్ట్గా వెయిట్ చెప్పడం రాదు, రేట్లు అయితే చెప్తారు. ఎక్కువ రైతులు వస్తారు ఇక్కడికి. చూస్తున్నారు కదా మేకలు కొన్నట్లకైతే రేట్లు కొనుక్కుంటున్నాం. ఈ పోతునైతే ఏడు వేలు అడుగుతున్నారు, ఏడు వేలకి. మేక బరువు బట్టే రేటు,
కేజీలు బట్టి.
కేజీలు అదే బరువు బట్టి కేజీలు బట్టి రేటు. ఆటో ఉంది ఇక్కడ, కేజీల లెక్కన అదే ఉజ్జాయింపుని చెప్తారు కానీ కరెక్ట్గా అయితే ఏం చెప్పరు. ఎలా చెప్తున్నావు తమ్ముడు రేటు? అయ్యి ఇరవై ఐదు వేలు. పోతులు అన్నీనే ఎలాగా లెక్క? వే బరువు బరువు లెక్క
బరువు లెక్క ఇద్దామండి మామూలు.
అదే మేకను బట్టి. ఏ ఊరు మంది?
కామరాజ్పేట కామరాజ్పేట
కామరాజుపేట, మన కొత్త పిల్లరు. నెంబర్ చెప్తావా? ఇంకా ఉంటాయి మీ ఇంటి దగ్గర?
అండి ఉంటాయండి.
చెప్పు ఫోన్ నెంబర్, ఎవరికైనా కావాలితే కాంటాక్ట్ చేస్తారు.
Nine four nine four nine four two one four eight one four.
Nine four nine four two one four eight one four. ఎవరికైనా కావాలితే మనోడి దగ్గర మేకలు ఎప్పుడూ దొరుకుతాయి. గోకవరం దగ్గర కామరాజుపేట. పేరేంటి తమ్ముడు?
చలమండి, నాటు చలం, నాటు మేకపోతు, నాటు మేకపోతు, మేకపోతులు
చాలా నాటు మేకపోతులు జాతి, చాలా నాటు మేకపోతులు. నీ పేరు?
అండి. నా పేరు వినయ్ అండి.
నీ వినయ్. ఎవరికైనా కావాలితే తమ్ముడిని కాంటాక్ట్ చేయండి, ఎప్పుడు దొరుకుతాయి.
మా ఇది.
ఇవన్నీ మేకలే బ్రో, చూస్తున్నారు కదా. మనం వచ్చి చూసి కొనుక్కోవాలి. బేరాలు అయితే ఉంటాయి, ఏ ఫిక్స్డ్ రేట్ కాదు. బేరం అయిపోయింది. ఇక్కడ నుంచి ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్. యూట్యూబ్లోకి బావా. మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ మీకు నచ్చితే వీడియోలు చేయమంటే మేకల వీడియోలు కూడా చేద్దాం. ప్రతిదానికైతే బేరాలు ఉంటాయి బ్రో. నెక్స్ట్ వీక్ కలుద్దాం. Thanks for the watching.